ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది అన్న.
ఆ, ఉమ్, ఉమ్, ఆ. చాలు మా ప్రభు ఒక మాట అంటున్నాడు. అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయం ముప్పై వచనంలో ఒకసారి చూడండి. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయము ముప్పై వచనం.
ఆ అజ్ఞాన కాలములను
ఆ అజ్ఞాన కాలములలో దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను.
దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందాలని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుడు ఏమని ఆజ్ఞాపిస్తున్నాడు కూడా అట్లా కాదు. దేవుడి ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి, అందరూ దైవికంగా నడిపింపులోకి రావాలని ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరెవరు? ముందు ఎవరు, ఇప్పుడు ఎవరు? మీరు ముందు మీరు దాసు లోకానికి బిడ్డలై ఉన్నారు. యేసుక్రీస్తు తన రక్తము ద్వారా కడవబడ్డ చేత పేతురు అంటాడు, అమూల్యమైన వస్తువులతో కాదు కానీ ఆయన స్వరక్తంతో మీరు కడగబడిన వారై ఆయన బిడ్డలుగా ఈరోజు మార్చబడ్డారు. ఇప్పుడు మీరు ఎవరు? దేవుని బిడ్డలు. కాబట్టి దేవుని బిడ్డలైన వారి మీద దేవుడు ఒక నిఘా అనేది ఉందన్నమాట. హల్లెలూయా. ఆ నిఘా ఏమిటంటే తన బిడ్డ ఎప్పుడు కూడా అడుక్కునే స్థితిలో ఉండకూడదు, తన బిడ్డ ఎప్పుడు ఉన్నతమైన స్థానంలో ఉండాలని ప్రభు అందరి మీద ఆయన ఉద్దేశం ఉంది. ఆమేన్ అని చెప్దామా? ఎంత మంచి ఆలోచన చూడండి. ప్రభుకి మన మీద ఎంత ఆలోచనలు ఉన్నాయో చూడండి. అందుకొరకే దేవుని బిడ్డలారా, ఈరోజు ఆరాధన గురించి దేవుని ఎందుకు మనం మాట్లాడుతున్నామంటే, ఈ ఆరాధనకు మన ఆత్మీయతకు ఆశీర్వాదాలకు ఎంతో దగ్గర సంబంధాలు ఉన్నాయని దేవుడు మరలా మరలా ఈ వాక్యం మీతో మాట్లాడాలని నాకు బయలుపరుస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ విషయాలను దేవుడు చాలాసార్లు అంటాడు, అయ్యో నా బిడ్డలు నా మాట వింటే ఎంత మేలు అంటాడు. ఏమంటే ఎందుకంటే ఆయన మాటలు జీవం కలిగి ఉన్నవి, బండ మీద ఇల్లు కట్టిన ఒక స్థాయిలో ఉంటాయన్నమాట. వానొచ్చినా వరదొచ్చినా కానీ దానికి ఏమి సంభవించదు, ఆ కుటుంబం ఆశీర్వాద కుటుంబంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆయన చెప్తుంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆరాధనకు ఆశీర్వాదాలకు ఎంతో సంబంధం ఉంది. ఎలా అంటే దేవుడు ఎప్పుడైతే మన మన ద్వారా ఆయన ఆనందం పడతాడో అప్పుడు అనేకమైన ఆశీర్వాదాలు మనకు వస్తాయని దేవుడు చెప్తుంటున్నాడు. హల్లెలూయా. మరి ఎప్పుడైతే యథార్థత అనేది మన జీవితాల్లో లేకుండా అబద్ధంగా మనం ఆరాధించడానికి ప్రారంభిస్తామనుకో, మన జీవితంలో కొట్టొచ్చినట్లు ఆ శాపాలు, ఆ బలహీనతలు, ఆ ఒక దరిద్రత అవన్నీ కనబడుతూనే ఉంటాయి.
కాబట్టి అందుకొరకే మనం ఏం నేర్చుకోవాలన్నా ఆరాధన అన్నది యథార్థంగా ఉండడం, దేవుడికి నేరుగా ఉండేది ఉండాలి. అది దేవుడికి చెల్లించాల్సింది కాబట్టి అది యథార్థంగా ఉండాలి. ఒకసారి ఆది కాండం నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూడండి.
యెహోవా కయీనుతో, నీకు కోపమేలా?
ఆ, ఆ, ఆ,
ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి?
ఆ,
నీవు సత్క్రియ సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా?
ఆ, ఆ, ఉమ్.
సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును.
ఆమేన్. ఇక్కడ దేవుడు మరి కయీనుతో మాట్లాడుతున్న అవసరం ఏమి? వాడికి ఎట్లా పాడు బుద్ధులు ఉన్నాయి, వాడు బుద్ధిలో వంకర డుగ్గురు, వాడు మారడు, ఇడిచిపెట్టవచ్చు కదా దేవుడు. ఇప్పుడు కొంతమంది అంటే అయ్యో ఆయన మారేలేదు, అయ్యో అతను మారేలేదు, విడిచిపెట్టంటే విడిచిపెడతాం, మనం విడిచిపెడతాం. అయితే దేవుడు ఎంత మంచివాడో చూడు. అక్కడ ముందు ఏం జరిగిందంటే ఆరాధనలకు ఇద్దరు వెళ్ళినారు. ఒకరు ఆరాధన దేవుడు ఎన్నుకున్నాడు. అతని ఆరాధన చాలా బ్యూటిఫుల్ గా ఉంది, అతనిలో మంచితనం ఉంది, యథార్థత ఉంది, మంచితనం ఉంది. ఆ ఆరాధన ఆయన తీసుకున్నాడు. కయీను ఆరాధన ఆయన స్వీకరించలే. యా ఎందుకు ఎందుకు ఆయన స్వీకరించలేడంటే ఆరాధనలో యథార్థత లేదు. ఈ యథార్థత అనేటప్పుడు పోయినసారి మనం ఏం చూసుకున్నాము? కీర్తనలు పదహైదు అధ్యాయంలో పదహైదో అధ్యాయంలో ఏం చూసుకున్నాము? ఒకసారి ధ్యానించండి. యథార్థత అంటే ఎట్లుండాలి? కీర్తనలు పదహైదో అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు చదవండి.
యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు?
యెహోవా ఆ
నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి
నంబర్ వన్ ఒకటి మీరు పాయింట్ చేసుకొని యథార్థమైన ప్రవర్తన కలిగి ఆ
కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే.
నీతిని అనుసరిస్తూ ఆ ఆ ఆ ఆ ఆ
అట్టివాడు నాలుకతో కొండములాడడు, తన చెలికానికి కీడు చేయడు.
కాబట్టి ఈ యథార్థ ఆరాధన ఏమిటంటే అంటే యథార్థంగా నడుచుకుంటాడు, తన చెలికాడి మీద కొండెంలాడు, చాకులు చెప్పుడు, కుట్రలు కుతంత్రాలు మనసులో పెట్టుకోడు.
పొరుగువాని
రెండోదిగా ఎదుటివారి ఎదుగుదలను అసహించుకోడు అనమాట. ఎన్ని ఉన్నాయి చూడమ్మ,
పొరుగువాని మీద నింద మోపడు.
నిందలు మోపడం. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు చర్చిలో ఎవరైనా ఎదుగుతుంటే కొంతమందికి అసూయ ఉంటుంది. ఏముంటది? అసూయ ఉంటుంది. అయ్యే నిన్న వచ్చినాడే, అతనికి ఇవి ఇస్తున్నారే, ఇవున్నా కానీ ఆరాధన దేవుడి దగ్గరికి ఎక్స్పెక్ట్ అవ్వదు అనమాట.
హల్లెలూయా. నిద్రపోతున్నారు ఎవరన్నా? యథార్థమైన అంటే ఎదుటి వారి విషయంలో కూడా మనం ఏముండాలి? క్లియర్. ఇప్పుడు కయ్యోను ప్రాబ్లం అదే, కయ్యోను ప్రాబ్లం అదే. ఎందుకంటే అది ఆరో అప్పుడు వచ్చింది కాదు, ఇంతకు ముందే ఉన్నందువల్ల దేవుడు ఆ ఆరాధన స్వీకరించలేదు. అయితే దేవుని వాక్యం ఎంత చక్కగా అంతే. ఇంతకు ముందు అయితే చూసి చూడనట్లున్నాడు, ఇప్పుడైతే అందరినీ ఆయన చూస్తా ఉన్నాడు. ఈరోజు ఎంతమంది నిజంగా దేవుని ఆరాధించే వాళ్ళు ఇక్కడ వచ్చినారు, ఎంతమంది ఆ లోపల ఇంకా వేరే విధంగా ఆలోచిస్తున్నారన్న. కాబట్టి మన జీవితాల్లో మనం ఎన్నుండాలంటే మన ఆరాధన ఆత్మతో యథార్థంగా ఉండాలి. అప్పుడే మన ఆరాధన ఆయన స్వీకరిస్తాడు. అప్పుడే ఆయన ఈ ఆరాధన అనేది పైకి వెళ్ళాలంటే మన ఆరాధనలో యథార్థత ఉండాలి. ఈ యథార్థత అనేది మనలో లేకపోతే దేవుడు మన ఆరాధన ఆయన స్వీకరించడు. మనకు రావాల్సిన ఆశీర్వాదాలు మనకి రాకుండా కారణం ఏమిటంటే, ఇప్పుడు మరి కయ్యోనికి రావాల్సిన ఆశీర్వాదాలు రాకుండా కయ్యోనికి శాపాలే వచ్చినంటే కారణం అంటే ఆయన హృదయంలో ఉన్న చెడ్డ కార్యాలు అన్నమాట. ఏం కార్యాలు? చెడ్డ ఆలోచనలు. ఇట్లా చెప్పుకొని పోతే ఎన్నెన్నో ఉన్నాయి. అతనిలో ఏమున్నాయి? పోరామి ఉంది, అసూయ ఉంది, మత్సరం ఉంది, క్రోధం ఉంది. ఇవన్నీ కూడా మన జీవితాల్లో ఉన్నప్పుడు మన ఆరాధన దేవుడు స్వీకరించాడు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే దేవుని మందిరంలో కానీ ప్రవర్తనలో కానీ చాలా.